ఇండస్ట్రీ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ప్రారంభమైందండి. కుమారస్వామి గారు అన్న ఆయన దీన్ని ప్రారంభించారు. అప్పట్లో చాలా కష్టపడి అయినా ఈ మూసల పరిశ్రమని తీసుకురావడం జరిగిందండి. ఇందులో ఇప్పుడు ఉన్నటువంటి ఇండస్ట్రీస్ నలభై ఉన్నాయి. ఈ నలభై ఇండస్ట్రీస్ కూడా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయి. రా మెటీరియల్ ఆర్థికంగా కానీ మాకు సరైనటువంటి ఇండస్ట్రీస్ లేవు. చిన్న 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 పాకల్లోని అక్కడ అద్దెలు అక్కడక్కడ తెచ్చుకొని, కొన్ని అద్దెలు తెచ్చుకొని అద్దెల్లో చేసుకొని కావలసినటువంటి ముడి సరుకులు దొరక్క మాకు తమిళనాడు నుండి గ్రాఫైట్ వచ్చిందండి. అదేమో మేము ఆన్లైన్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ తరఫునే అది మాకు ఇన్ని టన్నులు, ఒక ఆరు వందల టన్నులు ప్రతి సంవత్సరం వచ్చేటట్టు ఏర్పాటు చేసి మాకు కొద్దిగా భూములు ఇచ్చి మా ఇండస్ట్రీస్ అన్నీ ఒక చోట చేస్తే ఇటు కార్మికులకు కానీ ఇటు సాంకేతికంగా కానీ గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా ఇన్ని సంవత్సరాలు అయినా మాకు ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి గవర్నమెంట్ వారు స్థలం కానీ ఏమీ కేటాయించలేదు. మేము ఎప్పుడు వాళ్ళు డిమాండ్ చేసి అడగలేదు. ఈసారి వచ్చినటువంటి మంచి గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా సహకరించి మా ఇండస్ట్రీని ఈ రాజమండ్రిలో తలమానికమైన మూసల కంపెనీ అనేది వంద సంవత్సరాలు జరుపుతున్నది. చాలా విశేషమైనటువంటి తో కూడుకున్నటువంటి ఇండస్ట్రీ. ఇక్కడ అనేక మంది కార్మికులు, అనేక మంది ఇక్కడ ప్రయోజనం పొంది ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా మేము ఈ ముడి సరుకులన్నింటిలో ఆల్ ఓవర్ ఇండియా ఈ ముడి సరుకులు కూడా బంగారం, వెండి, ఇత్తడి, అల్యూమినియం మొదలగు లోహాలన్నీ ఇందులో కరుగుతారండి. ముఖ్యంగా బంగారం ఇందులో ఎందుకు కరుగుతారంటే బంగారం మంచి రంగు వస్తుందండి. మాకు ఇంగ్లీష్ మూసలు కూడా చాలా పోటీ ఇస్తున్నాయి. అయినా సరే ఇన్ని ఒడిదుడుకులు మేము తట్టుకొని ఈ రోజుని ఈ ఇండస్ట్రీని నడుపుతున్నాము. మాకు ఈ వంద సంవత్సరాలు మా పెద్దలు పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్లోనైతే వాళ్ళు ఇచ్చిన వాళ్ళ కష్టాలు అయితే ఇవాళ మేము ఈ ఇండస్ట్రీని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. మీరు మాకు అందరూ దయించి మా కష్టాలు కొద్దిగా గవర్నమెంట్ వారికి మా తరపున మీరు తెలియజేస్తే మాకు చాలా ఉపయోగం ఉంటుందని అందరు అందరికీ ముందు మేము మనవి చేస్తున్నామండి. మాకు స్థలాలు, అలాగే తక్కువ వడ్డీతో బ్యాంకు రుణాలు, షెడ్లు, సాంకేతికమైనటువంటి మిషనరీ కావలసినటువంటి డెవలప్మెంట్ మా గవర్నమెంట్ మాకు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నామండి. నమస్కారం.
వంద సంవత్సరాల ప్రస్థానంలో ఈ భారతదేశానికి ఆర్థికంగా మూల స్తంభంగా నిలిచినటువంటి మూసల పరిశ్రమ. అలాగే ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నామంటే ఈ శుభ సందర్భంగా మీకు తెలియపరిచేది, ఈ వంద సంవత్సరాలు అనేకమైన సాధక బాధలు పొంది ఇంకా సజీవంగా ఇండస్ట్రీ ఉందంటే అందరూ యాజమాన్యం కానీ దీనికి ఉన్న పూర్వీకులు కానీ ఒకే తాటి మీదకి వచ్చి ఇండస్ట్రీని అనేక రంగాల్లో ముందుకు తీసుకొచ్చారు. దీని రిలేటెడ్ ఏదైతే ఉందో జాడీలు అవ్వచ్చు, వేరే వేరే రిలేటెడ్ పరిశ్రమలు, ఫైర్ బ్రిక్ ఇండస్ట్రీ అవ్వచ్చు, అల్యూమినియం అవ్వచ్చు, అన్నీ కూడా కుంటుపడుతూనే సాగాయి. దీనికి కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. అయినప్పటికీ కూడా పోటీ రంగంలో నిలబడుతూ ఈ వాణిజ్య రంగంలో ఈ మూసల పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళడానికి పూర్వీకులైనటువంటి అనేక మంది దీనికి సహాయపడ్డారు. ముందుగా మీకు ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే, ఈ సెంటినరీ సెలబ్రేషన్స్ మూడు రోజులు చేయడానికి పెద్దలు నిర్ణయించారు. రేపు ఏదైతే ఇరవై ఐదో తారీఖు ఉందో ఈ మేడపైన గణపతి హోమం నిర్వహించారు. అలాగే ఇరవై ఆరో తారీఖు క్రూసిబుల్ చౌరస్తాని మారంపూడిలో ఈ పరిశ్రమలు అన్నీ ఉన్నటువంటి ఏరియాకి నామకరణం చేసి అక్కడి నుంచి ఒక గొప్ప ర్యాలీగా ఈ అసోసియేషన్ వద్దకు వస్తారు. పారిశ్రామికంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, యాజమాన్యం సమిష్టిగా అందరూ కలిసి ఇక్కడ రావడం గమనార్హం. అలాగే ఇరవై ఏడో తారీఖుని ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, along with three M L As, local M L As Adireddy Srinivas గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే రూడా చైర్మన్ చౌదరి గారు, మన కలెక్టర్ గారు, వీరందరితో పాటు స్పెషల్ గెస్ట్ కూడా అందులో ఉన్నారు. వీరందరూ కూడా మంజీరాలో ఇరవై ఏడో తారీఖున సాయంత్రం మూడు గంటల నుంచి కార్యక్రమం చేపట్టి అక్కడ మోసం యొక్క విశిష్టత, ఈ క్రూసిబుల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఒక వెయ్యి మందితో కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. దీనికి అన్నిటికీ కూడా ఒక ర్యాలీ అవ్వచ్చు, రాబోయే మూడు రోజుల్లో కార్యక్రమాలు కావచ్చు. ఈ విషయంలో మీడియా వారు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, ముందుగా మేము ఏదైతే మెమోరాండం ఇచ్చామో మినిస్టర్ గారికి కానీ, తోటి ఎమ్మెల్యేస్ కానీ, I mean collector గారికి కానీ అందరికీ ఒకే ఎజెండాతో ముందుకెళ్ళాం. అది ఏమిటంటే, మాకు ఏదైతే టెక్నికల్ అడ్వైజర్ కావాలి, యాభై సంవత్సరాల నుంచి ఈ ఇండస్ట్రీ నడుస్తా ఉందంటే మాలో పెద్దలు ఏదో ఆలోచన చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లారు తప్ప ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహకారం లేదు. ఆ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా టెక్నికల్ గా ఏ రకమైన పురోగతి లేదు. అందువల్ల ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందితేనే మన రాష్ట్రం కానీ, ప్రభుత్వాలు కానీ, రానున్న దేశంలో కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అనేక మంది డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్లీ, ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక కుటుంబాలు ఈ ఇండస్ట్రీ మీద ఆధారపడి ఉన్నాయి. అది కూడా మీరు గమనించాలి. ప్రభుత్వాన్ని మేము కోరింది ఏంటంటే, స్లాబ్ రేట్ ఏదైతే పద్దెనిమిది పర్సెంట్ ఉందో జిఎస్టి, దాన్ని పన్నెండు పర్సెంట్ గా తగ్గించి వేయాలని, అలాగే టెక్నికల్ అడ్వైజర్ ఒకరిని నియమించాలని. ఎందుకంటే ఇప్పుడు కూడా ఎప్పుడో పూర్వకాలపు పద్ధతిలోనే పనులు నడుస్తా ఉన్నాయి. ఆ రకంగా కాకుండా టెక్నికల్ అడ్వైజర్ నియమించాలని, ఏదైతే స్వల్పంగా మేము కోరినటువంటి చాలా అతి తక్కువ చిన్న చిన్న అవసరాలు కోరాం. ప్రతి ఒక్కరికి మెమోరాండం ఇచ్చింది ఏంటంటే, అతి తక్కువ ఇండస్ట్రీ గల ఈ నలభై యూనిట్స్ లో కొంతమందికి సొంత ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఒక ట్వంటీ పర్సెంట్. రిమైనింగ్ ఆంధ్ర కూడా టెనెంట్స్, I mean అద్దెలు కట్టుకోలేక, కట్టి కట్టుకోలేక ఏదో కుటీర పరిశ్రమ. This is small scale industry. So దీనికి సంబంధించినటువంటి భూములు కేటాయించాలని వారిని కూడా కోరడం జరిగింది. మినిస్టర్ గారు ఎవరైతే చెప్పడం జరిగిందండి. అలాగే ఇంక మేము ఇక్కడ మీదట జరగబోయే ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుని ముందుకు ఇంకా ప్రగతి పదంలో నడపాలంటే, మెరుగైన పద్ధతిలో నడిపి తీసుకెళ్ళాలి అంటే పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో మనకి మైనింగ్ ఉంది. అక్కడి నుంచి ఒక గ్రాఫైట్ వస్తుంది. ఆ గ్రాఫైట్ లో ప్రతి సంవత్సరం కూడా టెండర్ లో పాల్గొనడం ఒక ఆనవాయితీ. దానికి టెండర్ తో సంబంధం లేకుండా మనకి ఈ ఇండస్ట్రీ సజీవంగా ఉండాలంటే ఒక కొద్దిపాటి పర్సంటేజ్ ఒక మెటీరియల్ వారు కేటాయించాలని చెప్పి ఆ ఇండస్ట్రీ కూడా లోగడ చంద్రబాబు నాయుడు గారు మినిస్టర్ గా, అప్పుడు చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు జయలలిత గారి ద్వారా కూడా అది శాంక్షన్ చేయించుకోవడం జరిగిందండి. అదే క్రమ పద్ధతిలో ఇప్పుడు కూడా వారు మనకు కేటాయించాలని కోరుతూ ఏదైతే టెక్నికల్ అడ్వైజర్ అవ్వచ్చు, ఈ భూముల విషయంలో అవ్వచ్చు, ఈ టామిన్ గ్రాఫైట్ అయితే అవ్వచ్చు, ఇంకా మిగతా స్లాబ్ రేట్ అయితే అవ్వచ్చు, ఈ అన్నింటిలో కూడా సమగ్రంగా ఈ దృష్టి సారించి ప్రభుత్వం వారు సహకారం చేయాలని చెప్పి మీ మీడియా ద్వారా వారికి తెలియపరచాలని చెప్పి కూడా ఈ కార్యక్రమాలు మూడు రోజులు కూడా జయప్రదం చేయడానికి మీరు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ the All India Graphite Crucible Association ద్వారా ఇక్కడ వేదిక నిర్వహించిన పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసిన మీరందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం అండి.
అంటే సార్, ఒకప్పుడు ఆల్ ఇండియాలో నెంబర్ వన్ రాజమండ్రి, ఎందుకు అలా కిందకి వెళ్ళిపోయింది?
ఎస్,
గుజరాత్ ఎందుకు పైకి వెళ్ళిపోయింది?
యాక్చువల్గా ఒకప్పుడు వంద సంవత్సరాల నుంచి ప్రస్థానంలో బ్రిటిష్ వాళ్ళు రాకముందే, స్వతంత్రం రాకముందు నుంచి ఇండస్ట్రీ నడుస్తూ ఉంది. అప్పుడు కూడా మనకు ఒకే ఒక ఎజెండా ఏంటంటే, పోటీ ఏంటంటే జపాన్ నుంచి మోస, లేదా యూరోప్ నుంచి మోస. ఆ ఇంగ్లీష్ మోసను ఎదుర్కొంటూ ఇక్కడ వనరులు తక్కువ ఉన్నప్పటికీ కూడా దాన్ని ధీటుగా దాన్ని ధీటుగా ముందుకు సాగడం జరుగుతూ ఉంది. అయితే మీకు మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు లేవు, వాళ్ళ తోడ్పాటు లేదు. టెక్నికల్ గా వేరే రాష్ట్రాల్లో అనేక పరిశ్రమలు అభివృద్ధి చెందాయంటే ప్రభుత్వ సహకారం లేకుండా ఏ రకమైనటువంటి చేయలేమండి, అది మీకు తెలిసిందే. అది ముఖ్యంగా ఈ వంద సంవత్సరాలు పురస్కరించుకొని దాన్ని మాకు వాళ్ళు కేటాయించి ఏదైనా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో ఏ ప్లేస్లో ఉన్నాం మనం?
ఆల్ ఇండియా లెవెల్లో చెప్పాలంటే ఇది భారతదేశంలో ప్రపంచ స్థాయిలో కూడా నెంబర్ వన్ పొజిషన్ అన్నట్టండి. ఎందుకు చెప్పంటారా, ఇది ఒక మ్యాన్ ఓరియంటెడ్, అంటే మీకు ఎలా చెప్పాలంటే ఒక టెక్నికల్ గా కాకుండా ఒక మిషనరీతో కాదండి, ఒక మనిషి మనస్ఫూర్తిగా దీనికి భారతదేశంలోనే ఒక ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ ఇక్కడ ఉన్నటువంటి శుద్ధ గనులు కానీ అన్ని సహకరించే కాబట్టే, మానవ వనరులు కూడా సహకరించే కాబట్టి ఇండస్ట్రీ నడుస్తా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలోని ఈ క్లే బాండెడ్ క్రూసిబుల్ భారతదేశంలోనే, ఆంధ్ర రాష్ట్రంలో, మన ఇండియాలోనే కాకుండా ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో ఇక్కడ అలాగే సామర్లకోటలో నాలుగైదు ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ యూనిట్స్. ఇవన్నీ ఇక్కడ ఉన్నామని చెప్పడానికి చాలా గర్వకారణం అండి.
అంటే నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నట్టే లెక్క. అంటే ఆర్థిక పరంగా లేకపోవచ్చు, ఈ మైక్రో ఇండస్ట్రీస్ అవ్వచ్చు, కానీ మనం చెప్పుకోవడానికి యాభై సంవత్సరాల క్రితమే జలగం వెంగళరావు గారు ఏదైతే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు వచ్చి ఆయన సీఎం గా ఇక్కడ వ్యవహారం చేశారో ఆ రోజు సెంట్రల్ మినిస్టర్స్ కూడా దీనికి నామకరణం చేశారు రాజమండ్రికి, crucible town of India. This is crucible town of India. Actual గా కౌన్సిల్ లో కూడా ఆ రోజు మున్సిపల్ లో కూడా అది ఓకే అయింది. కానీ దాని తర్వాత దరిమిలా దాని పేపర్ వర్క్ జరగక అది ఎలా సద్దుమణిగిపోయింది మీకు తెలియదేం కాదు. పరిశ్రమలు దీని రిలేటెడ్ అన్ని కూడా సద్దుమణిగిపోయాయి. దీన్ని ఇంకా సజీవంగా ఉన్నాయంటే అనేకమైనటువంటి బాధలు, అది చెప్పలేనటువంటి బాధలు, దాన్ని ఎలా ఒడిదుడుకులు ముందుకు తీసుకుంటూ ఈ రోజు ఈ సిచ్యువేషన్ లో ఈ పొజిషన్ లో ఉంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మెరుగైన ప్రగతి పథంలో నడవాలి అంటే మీడియా వారు కూడా అందరూ కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ రోజు సెంట్రల్ అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, గ్రామ స్థాయిలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే పది మంది ఉపాధి ఇచ్చేదే మనకు కావాలి. ఆ ఉపాధి దీని మీద ఎప్పటి నుంచో వంద సంవత్సరాలు పొందుతుంది మానవాళి. అది మనం గమనించి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలండి.
మనం ఏం కోరుకుంటున్నాం గవర్నమెంట్?
మనం కోరుకునేది స్వల్పంగా స్థలాలు అయితే ఇవ్వాలండి. ఈ ఇండస్ట్రీకి ఎగ్జిస్టింగ్ యూనిట్స్ అయితే పెర్మనెంట్ గా లేవు, ఏ అక్కడక్కడ అద్దెలకు ఉన్నారు, కావాలి. రెండోది ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఏదైతే ఉందో ట్వెల్వ్ పర్సెంట్ కి తీసుకురావాలని ఆల్రెడీ మేము చెప్పి ఉన్నాము. అలాగే టెక్నికల్ అడ్వైజర్ ఒకరు కావాలి. ఎందుకంటే ఎప్పుడో పాత పద్ధతిలో యాభై సంవత్సరాల క్రితం ఉన్న పద్ధతిలో నడుస్తా ఉన్నాయి. అయితే కొంతమంది ఇందులో పెద్దలు ఏం చేస్తారంటే దాని ఏదో కొంచెం మిషనరీగా మార్చడం అని, లేకపోతే దాన్ని ఇంకొక రకంగా చేయడం అని అదే చేస్తారు. ఇప్పుడు గడ్డి ఉందండి, గడ్డితో ఎంట్లు చుట్టే పరిస్థితి అదే ఉండిపోయింది. అలా కాదండి, అలా మోసమొక్క చెక్కేది ఉంటుంది రా మెటీరియల్, అది కూడా సేమ్ థింగ్. అంటే ఇక్కడ మ్యాన్ పవర్ తగ్గిపోతా ఉండడం వల్ల కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ చిక్కాయి, మీకు తెలియదు ఏం కాదు. కాకపోతే ఇందులో man power at the same time యాజమాన్యం అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా, ఒక క్రూసిబుల్ ఇండస్ట్రీ అన్నది కార్మికులు యాజమాన్యం ఒక ఇండస్ట్రీగా నడుస్తా ఉందంటే కేవలం కారణం ఒక రిలేషన్ నడుస్తా ఉంది. అందువల్ల ఆ ఇండస్ట్రీ అలా వెళ్తా ఉంది. క్రూసిబుల్ లో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఏదైతే స్క్రీనింగ్ ఉందో మోసమకు చెక్కడానికి ఒక మిషనరీ అవ్వచ్చు, ఎంట్లు చూడడానికి ఒక మిషనరీ అవ్వచ్చు, ఏదైతే మేము మిక్సర్ చేస్తామో పౌడర్, దానికి మన ఆంధ్ర రాష్ట్రంలో స్థాయిలో ఒక టెక్నికల్ అడ్వైజర్ స్టేట్ తరఫున ఇస్తే చాలా ఎక్కువండి. వాళ్ళకి తెలుస్తాయండి ఎలా చేయాలో. మేము ఎంత ఆలోచన చేసినా మా వ్యాపారం వరకు మేము పది మందికి ఎలా చేయాలా, అలాగే ఈ ఈ అసోసియేషన్ ద్వారా మేము అనేకమైన సేవా కార్యక్రమాలు, అనేక వృద్ధాశ్రమం అవ్వచ్చు, లేకపోతే పేద పాఠశాలలో పిల్లలు కావచ్చు, అనేకమైన రకరకాలు చేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు ఎలివేట్ చేసుకోలేదు ఈ అసోసియేషన్. కానీ అయినప్పటికీ కూడా మాకు టెక్నికల్ అడ్వైజర్ ఇస్తే ఈ పౌడర్ ఏదైతే మిక్సింగ్ ఉందో దానికి కానీ, మోసమొక్క చెక్కే వ్యవహారం కానీ కానీ ఎంట్లు చుట్టూ దానికి కానీ, ఎయిటీన్ పర్సెంట్ చెప్పిన ట్వెల్వ్ పర్సెంట్ కానీ, అలాగే తోటి మన పక్క రాష్ట్రంలో తమిళనాడు నుంచి తెచ్చుకోవాల్సినటువంటి గ్రాఫైట్ కానీ, ఇవన్నీ కొంచెం ఇచ్చి స్వల్పంగా స్థలాలు ఏ అయితే ఎగ్జిస్టింగ్ యూనిట్స్ ఉన్నాయో ఒక నలభై మందికి వారు కేటాయిస్తే ఈ వంద సంవత్సరాలు ఏదైతే కార్యక్రమం సెంటినరీ సెలబ్రేషన్ ఉందో దీన్ని ఇంకొక వంద సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళడానికి రాబోయే తరాలు కానీ, నెక్స్ట్ జనరేషన్ అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, దీని మీద ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఈవెన్ అదే పాత పద్ధతిలో ఉంటే కనుక చాలా కష్టం అని చెప్పి మీకు తెలియపరుస్తున్నాను.
సుమారు ఎంతమంది మీ మీద ఆధారపడి ఇప్పుడు ఇప్పుడైతే మనకు మనం ఉపాధి కల్పిస్తాం?
Nearly two hundred families direct గా ఉంటాయి. డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఈ ఐటెం తయారవ్వాలి అని అంటే కనుక నెంబర్ ఆఫ్ కాంపోనెంట్స్ అండి. ఈ నెంబర్ ఆఫ్ కాంపోనెంట్స్ అంటే చేతి వృత్తి వాళ్ళు ఉంటారు, అంటే లేత్ ఉంటది, వాళ్ళు చేయవలసి ఉంటది. లేకపోతే గడ్డి వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేయవలసి ఉంటది. ఒక వుడ్ ఉంటది, ఆ వుడ్ తెచ్చే వాళ్ళు ఉంటారు. ఇలా అనేక మంది. అది మేము అది న్యూమరస్ అనమాట. అది మనం చెప్పాలి అంటే అది మాటలో చెప్పేది కాదండి.
ఇదివరకు ఎంతమంది ఉండేవారు, ఇప్పుడు ఎంత?
ఒకప్పుడు అంటే ఎగ్జాక్ట్ గా ఒక హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉండేవారండి.
ఎనభై ఎనభై ఐదు మ్యానుఫ్యాక్చరింగ్
ఎయిటీ ఫైవ్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉండేవారు.
చాలా మంది పడిపోయారండి.
ఇప్పుడు స్లో స్లోగా తగ్గింది. ఏమండి, పెద్దగా చిన్నగానే ఏముండదు ఇందులో. ఇది ఏంటంటే, ఇది మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ ఐటెం లేనిదే ప్రకృతిలో సూర్యచంద్రుడు ఉన్నంతసేపు కూడా ఈ ఐటెం లేనిదే ఏది జరగదు. అంటే మన కూరలో ఉల్లిపాయ ఎలాంటిదో డైలీ మన కాలకృత్యాలు ఎలా అయితే తీర్చుకుంటామో ఈ మూస అన్నది లేకుండా ఏ లోహం కరగదు. భారతదేశంలో నిత్యం ఈ మూస కనుక ఒక్క పది నిమిషాలు కనుక ఇక్కడ కనుక ఆగింది అంటే చాలా ఇబ్బంది పడుతుంది వాణిజ్యపరంగా. కానీ మేము ఎప్పుడు కూడా ఆ రకమైన డిమాండ్ చేస్తూ కానీ మేము అమ్మే ఎవరికైతే డీలర్స్ కానీ ఇబ్బంది పెట్టకుండా, ఏవైతే ఇండస్ట్రీస్ ఉంటాయో రిలేటెడ్ వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టకుండా వెరీ నేరో మార్జిన్స్ తో చేస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు వసతులు తక్కువ. ఆ వసతులు తక్కువ అంటే ఏంటంటే ఒక ఇండస్ట్రీస్ ఎగ్జిస్టింగ్ యూనిట్స్ కానీ లేకపోతే టెక్నికల్ అడ్వైజర్స్ కానీ ఇవన్నీ లేకపోవడం వల్ల దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది.
చైనా పెద్ద పోటీ, దానికంటే కూడా రేటు తగ్గిస్తారు.
చెప్పండి.
కొత్త చెప్పు మొత్తం మీరు.
అంటే ఇక్కడ.
గత వంద సంవత్సరాల క్రితం కుమారస్వామి నాయుడు గారిని కీర్తి చేసిన యండమూరి కుమారస్వామి నాయుడు గారు, ఆయన మాకు ఫౌండర్ అండి. ఆయన ఆయన తరపున కొద్ది మంది అలా కంటిన్యూ అవుతూ ఈవేళ మా చేతుల్లోకి ఇండస్ట్రీ వచ్చింది. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు చాలా ఉన్నాయి సాధక బాధకాలు. ఈవేళ ఇండస్ట్రీకి అతి చిన్న మెంబర్స్, మీరు తాటేగు పాకల్లో చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారండి ఈ యుగంలో, ఈ ఈ శతాబ్దంలో ఇంకా తాటేగు పాకల్లో చేస్తున్న వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న రేకుల షెడ్లు అద్దెకు తీసుకుని చేస్తూ ఉన్నారు. అంటే వంద సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఇండస్ట్రీ ఇంకా బాల్యావస్థలోనే ఉంది. అది మాకు దాని అదేంటంటే మాకు గవర్నమెంట్ నుంచి ఏ విధమైన సహకారం లేదు. మా వాళ్ళు, మా ముందు తరం వాళ్ళు, వాళ్ళు ఏదో కొంత టెక్నికల్గా వాళ్ళ ఓన్ నాలెడ్జ్తో గవర్నమెంట్ ఇచ్చిన సహకారంగా దాన్ని డెవలప్ చేసి మా ముందుకు పంపించారు. మేము దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఈవేళ మాకు ఏదైనా మెటీరియల్ కావాలంటే మేము చాలా కష్టపడి ఇక్కడ పక్కన మన తమిళనాడు రాష్ట్రంలో గ్రాఫైట్ ఉంది ఉంది కానీ కాంపిటీషన్ సారీ టెండర్, ఆ టెండర్ కూడా గతంలో ఎలా ఉందంటే సీక్రెట్ టెండర్. మీరు ఎక్కువ హైయెస్ట్ వేసారంటే పది రూపాయలు మీకే ఇచ్చేవాడు.
అలాగొచ్చేది టెండర్. మేమేం చేసేవాళ్ళు, అది మా అవసరం నిమిత్తం మేము ఎక్కువ కోట్ చేసేవాళ్ళు. మా కన్జ్యూమర్స్ కన్నా టెండర్స్ ట్రేడర్స్ ఉన్నారు, వాళ్ళకన్నా మాకు అవసరం కాబట్టి ఇన్ కేస్ టెండర్ మాకు రాకపోతే ఎంత ఎక్కువ పెట్టుకొనాలో కూడా మాకు తెలిసేది కాదు. అందుకని మేమే కేజీకి రూపాయి రెండు రూపాయలు అయితే ఎందులే అని ఎక్కువ పెట్టుకునేవాళ్ళు. ఈవేళ అదేం కాదు, తక్కువ టెండర్ పాల్గొన్నా ఎక్కువ టెండర్ వచ్చినా వచ్చిన వాడు గ్యారంటీ అని ఏం లేదు. మళ్ళీ ఓపెన్ టెండర్, రోడ్డు మీద ఏలం పాటేసినట్టే. ఈ టెండర్లో ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు వాళ్ళు ఓపెన్ టెండర్, రోడ్డు మీద ఏలం పాటేసినట్టే అండి. మేము ఎంతవరకు వెళ్ళగలం అలాగా? మా స్తోమత ఏంటి? ఇది మా అతి చిన్న ఇండస్ట్రీస్, ఆ టెండర్లో మేము పాల్గొలేం. దాంట్లో హయ్యెస్ట్ ఎక్కువ బాగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు, ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. అందుకని వాళ్ళతో మేము కాంపిటీషన్లోకి మేము వెళ్ళలేము. మాకు కావాలి, ఎంత కావాలి, సంవత్సరానికి ఒక ఆరు వందల టన్నులు. అది గవర్నమెంట్ వారు ఆ ట్యా టామిన్ వాళ్ళతో ఆ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళు ఫిక్స్ చేసిన రేటుకి, మేము తక్కువ ఏమని అడగలేదు, ఎప్పుడు అడగలేదు. వాళ్ళు ఫిక్స్ చేసే చేసిన రేటుకి మాకు ఇప్పిస్తే మా ఇండస్ట్రీ కొంతకాలం మనుగడ ఉంటుంది. ఒక్కొక్క సందర్భంలో కొన్ని ఈ ప్రొడక్షన్ చేసేవాళ్ళు కూడా ఆపేసిన సందర్భాలు ఉన్నాయి. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు, అర్థం కాలేదు పరిస్థితి. అప్పుడు ఈ టామిన్ టామిన్ వాళ్ళు కానీ ఇంకా ఒరిస్సా నుంచి వచ్చేవాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా ప్రొడక్షన్ ఆఫ్ చేశారండి, వేరే వేరే కారణాలు. అప్పుడు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. మేము ఇతర దేశాల నుంచి తెచ్చుకునేంత నాలెడ్జ్ అప్పుడు మాకు లేదు, అంత అంతంత మాత్రంగానే. సరే, ఈవేళ అంటే పిల్లలు ఎదిగొచ్చారు, వాళ్ళు ఇంజనీర్లు అయ్యారు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉంది, ఇప్పుడు ఏదో వస్తుంది అనుకోండి. కానీ అది కూడా అంతే, కన్సైన్మెంట్ కన్సైన్మెంట్ కూడా వాళ్ళు డాలర్స్ మార్చేస్తున్నారు, పెంచేస్తున్నారు రేటు. ఇక్కడ మీ ఎదురుగుండా అయితే మేము మీతో బేరం ఆడతాం, అది కాదండి ఇది కాదు. కానీ ఎక్కడో ఆస్ట్రేలియాలోను ఢిల్లీలోను, సారీ ఢిల్లీ కాదు చైనాలోను ఉన్న వాళ్ళతో బార్గెన్ చేయలేం. వాళ్ళు ఎంత అంటే అంతే, ఇష్టం కొనగలిగితే కొనడం, లేదంటే మానం. అటువంటి పరిస్థితి ఉంది మాకు. అందుకని మీ మీడియా మిత్రుల ద్వారా మేము కోరేది ఏంటంటే మీరు గవర్నమెంట్కి తెలియజేయండి, మాకు సిక్స్ సంవత్సరానికి ఒక ఆరు వందల టన్నులు గ్రాఫైట్ మాకు వచ్చేలాగా ఏర్పాటు చేయండి. మా మనుగడకు మీ దోహదం చాలా మాకు అవసరం అండి, మీరు మాకు అవసరం, మీ ద్వారానే మేము చేయగలుగుతాం, మీరు ఇప్పించాలి మాకు. మా చిన్న పరిశ్రమ ఉన్నారు వాళ్ళు, నెలకు టన్ను కొనడం కూడా కష్టమే, ఒక యాభై అరవై వేలు ఇన్వెస్ట్ చేయాలంటే కష్టంగా ఉంది, బ్లాక్లు కొనవలసి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా మీరు మాకు హెల్ప్ చేస్తారని చూస్తున్నామండి. అలాగే ఇంకోటి ఏంటంటే టెక్నికల్ నాలెడ్జ్, మాకు టెక్నికల్ నాలెడ్జ్ ఎవరికి లేదు.
ప్రభుత్వం కలగజేసుకొని టెక్నికల్ నాలెడ్జ్, మీరు చేస్తున్న విధానం ఇంకా ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం ప్రారంభించారు, అలాగే ఉంది, మీరు అలాగే ఉన్నారు, మీరు అలా కాదు ఈ విధంగా చేయండి అని అని చెప్పేవాళ్ళు మాకు లేక మేము అదే వంద సంవత్సరాలు ఎలాగైతే జరిగిందో అదే రీతిలో వెళ్తున్నాం. మాకు ఆ టెక్నికల్ నాలెడ్జ్ చూపించే విధానం ప్రభుత్వం కలగజేయాలి. మేము గ్రాఫైట్ తీసుకొస్తున్నాం, లేదా శుద్ధ తీసుకొస్తున్నాం, మోసముక్క తీసుకొస్తున్నాం, దాంట్లో ఏముందో మాకు తెలియదు. ఒక గుడ్డి నమ్మకంతో మేము ప్రాసెస్లో వాడేస్తున్నాం. అది ఎనాలిసిస్ చేసుకోవాలంటే మాకు ల్యాబ్ లేదు. ప్రభుత్వం వారి ద్వారా మేము కోరేది ఏంటంటే మాకు ఎనాలిసిస్ చేసుకోవడానికి ల్యాబ్ని ఏర్పాటు చేయండి. ఇంకా మేము ఓల్డ్లోని పాత పద్ధతిలోనే ఎండ్లు చుట్టుకోవడం అంటే మాన్యువల్గా అది చుట్టేవాడికి గడ్డి ఏళ్ళు కొట్టేస్తాయి, చేసేది ఏమీ లేదు, ఇంకా అలాగే చేయించుకోవాల్సి వస్తుంది. అలాగే మోసముక్క చెక్కడం చుట్టుతో సారీ గొడ్డలతో చెప్తుంటారండి. ఆ చెక్కే విధానంలో మాన్యువల్గా చెక్కే విధానంలో చేతులు తగిలేస్తాయి, వాళ్ళకి గాయాలు అవడం, ఏమంటే మాకు ఇలా జరిగింది. ఆ వాళ్ళు చూస్తూ చూస్తూ వాళ్ళు వదిలేలేము మేము. నాలుగు రోజులు సెలవు తీసుకుంటారు, నువ్వు తీసుకోమా నీకు ఇదిగో ఇది ఇస్తున్నాం అని చెప్పడం. అందుకని మీ మీడియా మిత్రుల ద్వారా మేము కోరేది ఏంటంటే మాకు ఈ గవర్నమెంట్ ద్వారా ఈ మీరు మాకు హెల్ప్ చేసే జరిగేలాగా మీరు చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.